31వ డివిజన్లో ఒక చక్కటి తెలుగుదేశం పార్టీ కార్యాలయం ఏర్పాటు చేసిన దానికి ఈ యొక్క డివిజన్ కార్పొరేటర్ బత్తల మంజుల, వారి భర్త బత్తల కృష్ణ, ఈ డివిజన్ తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు Kokati Haribabu Yadav, cluster incharge Mannepalli Raghu, co cluster incharge Mastan Naidu, స్థానిక నాయకులందరికీ అదేవిధంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు మొత్తం కూడా తెలియజేసుకుంటూ ఈ యొక్క తెలుగుదేశం పార్టీ కార్యాలయం స్థానిక ప్రజలకి అన్ని రకాల అండగా ఉండాలని, ప్రజా సమస్యల పరిష్కారానికి ఒక వేదికగా ఉండాలని, ఈ చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలు ఎప్పుడు ఎక్కడ ఏ అవసరం వచ్చినా ఈ యొక్క తెలుగుదేశం పార్టీ కార్యాలయం వెళితే మనకు న్యాయం జరుగుతుంది అన్న భరోసా కల్పించే విధంగా ముందుకు సాగాలని అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
రూరల్ నియోజకవర్గంలోని 31వ డివిజన్కి సంబంధించి తెలుగుదేశం పార్టీ కార్యాలయాన్ని శాసనసభ్యులు శ్రీధర్రెడ్డి గారు ఈరోజు ప్రారంభించడం జరిగింది. గతం నుంచి కూడా ఈ డివిజన్లో తెలుగుదేశం పార్టీ అత్యంత బలంగా ఉన్నప్పటికీ ఇంకా కూడా ఏదైతే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో వచ్చిందో ఆ ప్రభుత్వానికి సంబంధించి తొలి సంవత్సరంలో ఏమేం పనులు చేశాం, ఇంకా కూడా ఏమేం చేయాలా, ఏమైతే హామీలు ఇచ్చామో ఆ హామీలు ఇప్పటిదాకా నెరవేర్చినవి ఏంటి, ఇంకా రాబో రోజుల్లో అన్నదాత సుఖీభవ కానీ అదేవిధంగా ఉచిత బస్సుకు సంబంధించి ఇప్పటికే డేట్లు కూడా ఇవ్వడం జరిగింది. ఇవన్నీ కూడా ప్రజలకు చేరువయ్యే విధంగా తొలి అడుగు అనే కార్యక్రమాన్ని ఈరోజు కూడా ప్రారంభించుకోవడం జరిగింది. నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని ప్రతి డివిజన్లో, ప్రతి గ్రామంలో, ప్రతి బూత్ కన్వీనర్ ఆధ్వర్యంలో ఆ బూతుల్లో ఇప్పటికే ఈ కార్యక్రమం నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉదయం 7:30 నుంచే మొదలై సాగుతూ ఉంది. అదేవిధంగా స్థానిక సమస్యలకు సంబంధించి కానీ ప్రభుత్వం, తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అందించే సంక్షేమ కార్యక్రమాలు, అదేవిధంగా చేసే అభివృద్ధి పనులు ఇవన్నీ కూడా ప్రతి గడపకు కూడా పోయి వారికి ప్రతి ఒక్కరిని కూడా పలకరించి ఇప్పటిదాకా కూటమి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ, నారా లోకేష్ గారి ఆధ్వర్యంలో జరుగుతున్న ఈ ప్రభుత్వంలో ఇప్పటిదాకా చేసినవేంది, రాబో రోజుల్లో చేసేవేందని కూడా ప్రతి ఒక్కరికి కూడా వివరిస్తూ ఈ కార్యక్రమం జరుగుతుంది. దానిలో భాగంగా ముఖ్యంగా 31వ డివిజన్లో ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యాలయం స్థానిక కార్పొరేటర్ బత్తల మంజుల గారు కానీ, వారి భర్త బత్తల కృష్ణ గారు, డివిజన్ అధ్యక్షులు అదేవిధంగా హరిబాబు యాదవ్ గారు, మిగతా క్లస్టర్ ఇన్ఛార్జ్ రఘు గారు కానీ, అదేవిధంగా కో క్లస్టర్ మస్తాన్ నాయుడు గారు, మిగతా 31వ డివిజన్కి సంబంధించిన ముఖ్య నాయకులు అందరూ కూడా ఈ 31వ డివిజన్ కార్యాలయాన్ని ఈరోజు ప్రారంభించడం, పాల్గొనడం కూడా జరిగింది. ముఖ్యంగా ఈ కార్యాలయం ముఖ్య ఉద్దేశం స్థానికంగా ఉన్న సమస్యలు ఇంకా కూడా గుర్తించాలా, ప్రజలందరికీ కూడా అందుబాటులో ఉండాలా, ప్రజలకు చేరువవ్వాలా. ప్రతి ఒక్కరు కూడా 31వ డివిజన్కి సంబంధించి ఏ సమస్య ఉన్నా కూడా తెలుగుదేశం పార్టీ కార్యాలయం కూటమి నాయకులతో సమన్వయం చేసుకుని ఎక్కడా ప్రజలు ఇబ్బంది పడకుండా వారికి మరింత అందుబాటులో ఉండాలన్న విధానంతోనే ఈ కార్యాలయం ప్రారంభించుకోవడం జరిగింది.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, nellore.